మూకపురుషుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా చీరాల నియోజకవర్గ శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య ఆధ్వర్యంలో చీరాల బస్టాండ్ దగ్గర ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని, అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA కొండయ్య మాట్లాడుతూ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు, ప్రభంజనం, అదొక సంచలనం. తెలుగువాడి విశ్వరూపం వెండితెరపై రారాజుగా వెలుగొందారు. రాజకీయాల్లో మహానాయకుడిగా రాణించారు. తెలుగుదనానికి ప్రతిరూపంగా నిలిచారు. తెలుగు జాతి ఆత్మగౌరవం, సామాజిక న్యాయం, ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతాలపై తెలుగుదేశం పార్టీ నిర్మాతమైంది. సమసమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న సూక్తిని మొదటిసారిగా రాజకీయాలకు పరిచయం చేసిన మానవతావాది, నిరుపేదల జీవితాల్లో సంక్షేమ వెలుగులు నింపిన మహనీయుడు ఎన్టీఆర్. బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించిన సమాతవాది, స్త్రీలకు సాధికారతనిచ్చిన సంస్కర్త స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆ మహానాయకుని స్మృతికి నివాళులర్పిద్దాం. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో అధికారం అంటే పేదల జీవితాలు మార్చేందుకు వచ్చిన అవకాశం అని నిరూపించిన మహనీయులు ఎన్టీఆర్ ఆశించిన సమాజాన్ని సాధించుకుందాం.
మనస్ఫూర్తిగా నమ్మరో వాళ్ళ జీవితం అట్లాగే నడుస్తుంది. ఇది నిజం, నమ్మాలి. కాలం మన కోసం ఎప్పుడు ఎదురు చూస్తుందా? కాలంలో ప్రయాణం చేయాలి మనం. కాబట్టి ఇవన్నీ అనేకమైన విషయాలు ఉన్నాయి. చాలా సంతోషం. ఈరోజు నాకు కావాల్సినటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చొని చూస్తుంటే చాలా మంది కనపడుతున్నారు. నా అడుగులు అడిగేసి నా కష్టాన్ని భాగాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు చేస్తూ, ఇదే పద్ధతిలో ఖచ్చితంగా ప్రతి కార్యక్రమం నేను వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ కార్యక్రమానికి ఫెయిల్ అవ్వకుండా చేసుకుంటూ వచ్చా. ఎప్పుడన్నా నేను లేకపోతే ఆ రోజు ఆ కార్యక్రమం సజావుగా జరగలేదు. అది కాదు మీరు చేయాల్సింది నాయకులు. నేను స్టేజ్ మీద ఉన్నా లేకపోయినా, నేను ఆ టయానికి ఉన్నా లేకపోయినా, నాయకులందరూ సంఘటితంగా ఉండి నేనున్నట్టుగానే భావించి మీరు పనిచేస్తేనే నాకు సంతోషం తప్ప నేనుండి చేయడం కాదు. నేను లేకపోయినా మీరు కార్యక్రమాలు చేయాలి. మనస్ఫూర్తిగా పార్టీని విశ్వసించండి, మనస్ఫూర్తిగా అందరినీ గౌరవించండి. లేనిపోని చిన్న చిన్న విభేదాలు రావడానికి వీల్లేదు. బడుగు బలహీన వర్గాల యొక్క చేయూత కోసం శ్రామికుడి యొక్క ఒంటిలో నుంచి తన రక్తాన్ని చిందిస్తే పుట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ.
ఇది గుర్తించమని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి దయచేసి మీరు అందరూ ఒక్కసారి భోజనానికి లెగవద్దు. నేను వెళ్ళి ప్రారంభిస్తా. ఒక్క అరగంట ఓపిక పట్టండి, తొందరపడద్దు. అందరికీ ఎంతమంది వచ్చినా సరే బడుగు బలహీన వర్గాల యొక్క చేయూత కోసం శ్రామికుడి యొక్క ఒంటిలో నుంచి తన రక్తాన్ని చిందిస్తే పుట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఇది గుర్తించమని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి దయచేసి మీరు అందరూ ఒక్కసారి భోజనానికి లెగవద్దు. నేను వెళ్ళి ప్రారంభిస్తా. ఒక్క అరగంట ఓపిక పట్టండి, తొందరపడద్దు.